మకర రాశి వారికి ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 3, అవమానం 1. ఈ సంవత్సరం బాగుంటుంది. ద్వితీయ స్థానంలో శని, తృతీయ స్థానంలో రాహువు, చతుర్థ పంచమ స్థానంలో గురువు, భాగ్యస్థానంలో కేతువు, గురు శుక్ర మౌఢ్యములు, రవిచంద్ర గ్రహణాలు ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలకి అలసిపోతారు. ఇక ఏ ఒక్క సమస్య అయినా కూడా మనం మొయ్యలేని విధంగా ఉంది అన్న నేపథ్యంలో ఆలోచనలు మానసికంగాను శారీరకంగాను అలసట చెంది ఉంటారు. చాలా నిర్మోహమాటంగా వ్యవహరించగలుగుతారు. చేయగలిగితే సహాయం చెయ్యండి, లేదంటే లేదు, నా శక్తి కొలది స్వయం కృషితో నేను నిలబడగలుగుతాను అన్న నేపథ్యంలో మీ యొక్క ఆలోచనలు ఆత్మస్థైర్యం, దృఢ సంకల్పం కలిగి ఉంటారు. వాస్తవానికి ఇవి తప్ప మీ దగ్గర ఇంకా ఏమీ ఉండవు. రాజకీయ, సినిమా, కళ, సాంస్కృతిక రంగాలు ఆకట్టుకుంటాయి. ఈ రంగంలోకి ప్రవేశించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఎక్కడ విశ్రాంతి లేకుండా, తావు ఇవ్వకుండా శ్రమిస్తారు. నమ్మకస్తులైన, నిపుణులైన సహచర వర్గం మీ ఆశయాలను సాధించడానికి మీకు సహకరిస్తారు. సాధ్యమైనంత వరకు సంతానం, విద్యా విషయాలు, వ్యక్తిగత విషయాలు అన్ని మీరే దగ్గర ఉండి చూసుకోగలుగుతారు. వ్యాపారాలు విస్తరింపజేయడం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు అంతగా నచ్చకపోవచ్చు. విడిపోవాలన్న ఆలోచనలకి వస్తారు. దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్నటువంటి పనులు పురోగతిలోకి వస్తాయి. ఎట్టకేలకి అందులో విజయం సాధించగలుగుతారు. దైవానుగ్రహం వలన ఈ విజయాన్ని నేను అందుకోగలిగాను అన్న విధంగా ఆలోచనలు, మానసిక ధైర్యాన్ని కలిగి ఉంటారు. వ్యవసాయంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. పెట్టినటువంటి పెట్టుబడికి తగినటువంటి విధంగా సరుకుని అమ్ముకోగలుగుతారు. ఈ ఉత్పత్తులకు సంబంధించినటువంటి వ్యవహారాలు అయిన వాళ్లకు అప్పజెప్పడం మీకు మేలు కలిగించే అంశంగా మారుతుంది.
మన వాళ్ళు ముందుండి నడిపించడం ద్వారా ప్రయోజనకరమైనటువంటి అంశాలని అందుకోగలుగుతారు. ప్రత్యేకించి వ్యవసాయ సంబంధమైనటువంటి ఉత్పత్తులు, పరికరాలు ఉపయోగంగాను వ్యాపారాలు అనుకూలంగాను ఉంటాయి. ఈ సంవత్సరం ఆరోగ్యం, ఇప్పటికే ఉన్న అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్నటువంటి పరిస్థితి, అదనముగా నీరసం, ఏ పనికైనా ఉత్సాహం లేకపోవడం, మానసికంగా ఒత్తిడి గురవడం కొత్త అనారోగ్యాలకి కారణమవుతుంది. జాగ్రత్త వహించండి. జీవితంలో ఎన్నో కోల్పోయాము అన్న బాధ, వేదన మానసిక అనారోగ్యానికి కారణమవుతుంది. వాతావరణంలో వస్తున్నటువంటి మార్పుల వలన తేలికగా వైరస్సులు, జ్వరాలు వస్తుంటాయి. నడుము నొప్పి, స్పాండిలైటిస్ బాధిస్తాయి. ఈ సంవత్సరం ఆర్థిక పరిస్థితి రీత్యా అనేక రకాల ఆలోచనలు, వ్యూహాగానాలు కలిగి ఉంటారు. ఖర్చులను తగ్గించుకోవడానికి గాను చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన ఉద్యోగ అవకాశాలు, వ్యాపార అవకాశాల రూపంలో సెకండ్ ఇన్కమ్ ని అందుకోగలుగుతారు. జీవిత భాగస్వామి నుండి ఆర్థిక సహాయంతో ఎన్నో సమస్యల నుండి బయటపడగలుగుతారు. రుణాలని తీర్చడానికి గాను చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ సంవత్సరం కుటుంబ పరిస్థితి, కుటుంబ పరమైనటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. మన వాళ్ళు మన పట్ల ప్రేమ కలిగి ఉన్నప్పటికీ ఏవో కొన్ని మనస్పర్ధలు, వీటిని ఉపయోగించుకొని బయట వాళ్ళు కుటుంబాన్ని చీల్చడానికి చేసే ప్రయత్నాలకి ఎట్టి పరిస్థితుల్లో తావివ్వవద్దు. సాధ్యమైనంత వరకు మూడో వ్యక్తి ప్రమేయం లేకుండా జాగ్రత్త వహించండి. దూర ప్రయాణాలు, కుటుంబ సమేతంగా చేసే ప్రయాణాలు, విహారయాత్రలు, దైవ దర్శనాలు కలిసి వస్తాయి. కుటుంబంలో ఏర్పడుతున్నటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణానికి చెక్ పెట్టగలుగుతారు. సహోదర సహోదరీలతో సంభాషణ ఎంతో కష్టంగా పరిణమిస్తుంది. కుటుంబ సమేతంగా విహారయాత్రలు, దైవ దర్శనాలు చేసుకోగలుగుతారు. సంతానం నుండి ఒత్తిడి అధికంగా పెరుగుతుంది. ఈ సంవత్సరం సాధించబోయే విషయాలు, క్రితం తీసుకున్న రుణాలను చెల్లించడం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. రుణ బాధల నుండి కొద్దిగా బయటపడగలుగుతారు. నూతన స్థిరాస్తి, ఉద్యోగము సంపాదించుకోగలుగుతారు. వ్యాపార నిమిత్తం, ఉద్యోగ నిమిత్తం వేరే ఊరు లేదా విదేశీ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈ సంవత్సరం అన్నింటా విజయాన్ని సాధించడం కోసం శ్రీ లక్ష్మీనారాయణ పాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి లేదా మెడలో కుబేర డాలర్ని ధరించండి. ప్రతిరోజు కనకధార స్తోత్రాన్ని చదవటం లేదా వినటం ద్వారా ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. ఈ సంవత్సరం ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఎన్నో సమస్యల నుండి బయటపడగలుగుతారు. చిన్న చిన్న విషయాలలో మాత్రం పరులతో ఏకీభవించలేనటువంటి పరిస్థితులు ఎక్కువగా తారసపడుతుంటాయి. మీ కోపాన్ని, తొందరపాటుతనాన్ని, ఆ స్వభావాన్ని మార్చుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడగలుగుతారు. తండ్రి తరపు బంధువుల ద్వారా, ఆ వర్గం ద్వారా కొద్దిపాటి ఉపశమనం లభిస్తుంది. మీ పేరు మీద ఉన్న వ్యాపారాలు రొటేషన్లలో బాగుంటాయి. జనుల ఆదరణ అభిమానాన్ని అందుకోగలుగుతారు. ఎవ్వరి వస్తువులు తీసుకోవద్దు. అదేవిధంగా మీ వస్తువులు, విలువైన ఆభరణాలు ఎవ్వరికి ఇవ్వవద్దు. సామాజిక సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. మొత్తం మీద ఈ సంవత్సరం ప్రథమార్థం, ద్వితీయార్థం అనుకూలంగా ఉంటుంది.